Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health. Friends, నేను మీ Rajasekhar, common man of India. Friends, మరి సింగరేణి పక్షోత్సవాలు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అట్టహాసంగా భూపాలపల్లి ప్రాంతంలో ప్రారంభమయ్యాయి. దీనికి చీఫ్ గెస్ట్గా మరి చీఫ్ ఆఫ్ సేఫ్టీ చింతల శ్రీనివాస్ గారు వస్తున్నారు. ఆ వ్యూస్ వివరాలు అన్నీ తెలుసుకుందాం. కమాన్ రండి.
ఫోటో వీడియోస్ అన్ని సైమల్టేనియస్గా కావాలి.
कलर पार्टी पीछे मुड़ेगा, पीछे मुड़, आगे बढ़ेगा, धीरे चल।
కనపడే.
యాభై ఐదవ వార్షిక భద్రత పక్షోత్సవం సందర్భంగా మన కేటీకే వన్ చేసినటువంటి జిఎస్టీ కార్పొరేట్ జి శ్రీనివాస్. జై సింగరేణి, జై జై సింగరేణి.
దగ్గర ఏం కాదు, సరిపోతా అంటే ఫుల్ రావాలి.
అలాగే శ్రీ బి రాధాకృష్ణ సార్ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. దుఃఖముఖ వెల్ఫేర్ ఆఫీసర్ సార్ గారిని కోరుతున్నాను. సార్ గారు, అడిషనల్ మేనేజర్ ఎన్విరాన్మెంటల్ సార్ గారు, సిహెచ్ మధుకర్ సార్ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. గారు జూనియర్ ఎస్ఓ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. ఎడ్వర్మెన్ గారు ఆర్ఆర్ఆర్పి సాదరంగా, శ్రీ డి సాయిబాబా సార్ గారు ఓర్మెన్ గారు సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను అని కోరుచున్నాను. సార్ గారు మెకానికల్ ఫోర్మెన్ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. అలాగే మరియు శ్రీ బి మధు, అలాగే జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం అనేది జరుగుతుంది. మీ యొక్క కరతాళ ధ్వనుల పట్టిన ఈ కార్యక్రమం జరగాలని, మీ కరతాళ ధ్వనులు ఎప్పటికీ మోగుతూనే ఉండాలని, మన సింగరేణి తల్లి సుభిక్షంగా ఉండాలని చెప్పేసి మన సింగరేణి కొనసాగించవలసిందిగా కోరుతున్నాం.
యాభై ఐదవ వార్షిక రక్షణ పక్షోత్సవాలు రెండు వేల ఇరవై మూడు ముఖ్య అతిథిగా వచ్చేసిన శ్రీ సైదులు గారు, G M environment and convener of the team గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే జిఎం కార్పొరేట్ సేఫ్టీ శ్రీ చింతల శ్రీనివాస్ గారు మొదటిసారిగా మన ఏరియాకు ఈ సేఫ్టీ పక్షోత్సవాల సందర్భంగా వచ్చినందుకు స్వాగతం, సుస్వాగతం సార్. అలాగే శ్రీ కేహెచ్ఎన్ గుప్తా గారు, జిఎం సేఫ్టీ రామగుండం రీజన్ గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే మిగతా కమిటీ మెంబర్లు అయినటువంటి different disciplines, mining, E and M, survey, medical teams అందరికి కూడా స్వాగతం, సుస్వాగతం. అలాగే వర్క్మెన్ ఇన్స్పెక్టర్స్ ముగ్గురు, ఎలక్ట్రికల్, మెకానికల్ అండ్ మైనింగ్ వీళ్ళ ముగ్గురు కూడా స్వాగతం, సుస్వాగతం. అలాగే మేనేజర్ గారి ఫాలోఅప్ అలా ఉంది అని నేను అర్థం చేసుకుంటున్నాను. గుడ్ తిరుపతి గారు. ఒకప్పుడు భూపాలపల్లి అంటే మారుమూల ప్రాంతం, కానీ ఇప్పుడు కాదు. మన సింగరేణి చేపట్టి చాలా డెవలప్మెంట్ అయింది. అలాగే district formation, Jayashankar Bhupalpally district కూడా ఫార్మేషన్ చేయడం జరిగింది. సో దానివల్ల కూడా చాలా డెవలప్మెంట్ వచ్చాయి. నేను వచ్చిన తర్వాత మీ మైను కోల్ డిస్పాచ్ పరంగా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. అంటే ఇక్కడ డిఫరెంట్ గ్రేడ్స్లలో డిస్పాచ్ అవుతున్నాయి. అలాగే రక్షణ పరంగా చూస్తే మీ మైను చాలా బాగా ఉంది. మీరందరూ కలిసి పనిచేస్తున్నందుకు మీ అందరికీ కృతజ్ఞత. ఎప్పుడు కూడా మన జిఎం కార్పొరేట్ సేఫ్టీ గారు చెప్తా ఉంటారు, సేఫ్టీ స్టార్ట్స్ ఫ్రమ్ ఎక్కడి నుంచి? హోమ్. సో కాబట్టి మేము వస్తూ మేము వస్తూ మమ్మల్ని స్వాగతం పలికారు. కొంతమంది మధ్యలో కూడా వెహికల్స్ వేసుకొని వచ్చారు. అందరూ కూడా హెల్మెట్స్ పెట్టుకొని వస్తున్నందుకు మీ అందరికీ కృతజ్ఞత తెలుపుతున్నాను. మన మైన్స్లలో మైన్ యాక్సిడెంట్స్ కంటే అవుట్ సైడ్ యాక్సిడెంట్స్ చాలా ఎక్కువ అవుతున్నాయి. అది తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసే అంశం. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించండి. వీలైనంత వరకు రాత్రి ప్రయాణాలు టూ వీలర్స్ మీద చేయకండి. చేయాల్సి వస్తే రక్షణ పరికరాలు ధరించండి. తర్వాత మీ అందరికీ తెలుసు, మన ఇంట్లో మన మేడమ్స్ ఉంటారు, గృహిణి.
వాళ్ళు ఫస్ట్ రక్షణ పాటించే వాళ్ళు వాళ్ళు ఇంపార్టెంట్, చాలా బాగా పనిచేస్తారు. ఎందుకంటే వాళ్ళు హై ప్రెషర్ గ్యాస్ సిలిండర్ను ఆపరేట్ చేస్తూ ఉంటారు. ఎక్కడ కూడా ఫైర్ ఇన్సిడెంట్స్ కానీ యాక్సిడెంట్స్ కానీ మన కిచెన్లో జరగంగా చూడలేం మనం, వెరీ రేర్. సో కాబట్టి మనం వాళ్ళ నుంచి నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ఎవరికి ఇచ్చిన డ్యూటీ ఎవరైతే ఉంటుందో ఫాలో అవుతూ రక్షణతో పాటు ప్రొడక్షన్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.
అందరికీ శుభోదయం. మొదటగా భూపాల్పల్లి ఏరియాలో నన్ను ఇంత చక్కగా ఆహ్వానించినందుకు మీ అందరికీ నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. సంస్థలో సంస్థలో పనిచేస్తున్న ప్రతి ఉద్యోగిలో రక్షణ సంబంధించి అవగాహన పెంపొంచ సంపూర్తి పార్టిసిపేషన్తో ఈ కార్యక్రమం నిర్వహించడానికి సంస్థ అన్ని రకాలుగా చర్యలు తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా నేడు అన్ని గనులు డిపార్ట్మెంట్లలో రక్షణ పక్షోత్సవాలకు సంబంధించి ఇనాగ్రేషన్ కార్యక్రమం జరుగుతున్నది. దాంట్లో భాగంగా నేడు ఇక్కడ K T K one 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 way mine పైన చాలా చక్కగా అట్టహాసంగా మీ తిరుపతి మేనేజర్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. నిజంగా ఈ సందర్భంగా మీ అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. రియల్గా మీ మధ్య ఉండడం నాకు చాలా ఆనందాన్ని ఇస్తున్నది. చాలా ఉత్సాహంతో మీరు ఉన్నారు. అట్లాగే అండర్గ్రౌండ్ మైన్స్లో ముఖ్యంగా స్టోయింగ్ కనుక చేస్తూ ఉంటే వర్కింగ్స్ రావడం అనేది కొంత స్టోయింగ్ అయితే కానీ పెట్టిన పరిస్థితి ఉంటుంది. దానివల్ల మీరు బహుశా డెబ్బై ఐదు శాతం వరకు ఉత్పత్తి సాధించినట్టున్నారు. ఈ సందర్భంగా మీ అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. ఇంతకుముందు మీ జిఎం గారు చెప్పినట్టుగా రక్షణ అన్నది ఓన్లీ మైన్ గేట్లకు ఎంటర్ అయ్యినప్పుడే రక్షణ పాటించి బయట పోగానే రక్షణ మర్చిపోయేది కాదు. ముఖ్యంగా ఇంత చక్కగా సేఫ్టీ గన్ మెంబర్స్ మీ అందరిలో ఒక విధమైన స్పార్క్ తీసుకురావడానికి చాలా చక్కగా వైట్ డ్రెస్లో సేఫ్టీ ట్రయాంగిల్, రక్షణే మొదలం, రక్షణే మొదలు, రక్షణే ఎల్లప్పుడూ, రక్షణే చివరి వరకు అన్న నానుడిని అందరి మైండ్లలో ఇన్కల్కేట్ చేయడానికి చాలా చక్కగా మీ ముందున్నారు. ఇంతకుముందు సార్ అన్నట్టుగా మేము ఇంతకుముందు యాక్చువల్గా డైరెక్ట్ మైండ్ వరకు వస్తామని వచ్చాము. సరే మళ్ళీ వెనక్కి వెళ్ళి మళ్ళీ రావాల్సి వచ్చింది ఒక పది నిమిషాలు. Almost seven six forty five నుంచి సెవెన్ టెన్ మధ్య అందరూ almost all employees with helmet వస్తూ ఉన్నారు. రియల్గా మిమ్మల్ని మనస్ఫూర్తి అభినందిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఎప్పుడైతే ఇంట్లోంచి బయటకు వెళ్ళినప్పుడే రక్షణ పాటించడానికి ఆ ఆలోచనతో ముందుకెళ్తామో, మనం బయటకు వస్తామో, ఖచ్చితంగా మనము మన పనిలో కూడా రక్షణతో పని చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ విధమైన ఆలోచన ఉంటుంది. ఆలోచన నుంచి ఎక్కువ ఎట్టి పరిస్థితుల్లో మన మైండ్ పక్కకి వెళ్ళదు. దానివల్ల సంస్థ చాలా చక్కటి రక్షణతో కూడిన ఉత్పత్తిని సాధించడానికి అవకాశం ఉంటుంది. గత సంవ అంటే ఈ సంవత్సరం మీ మైండ్లో రెండు సీరియస్ యాక్సిడెంట్స్ మాత్రమే అయ్యాయి. ముఖ్యంగా ఆల్ ఇండియాకి సంబంధించిన చూస్తే భారతదేశం మొత్తంలో సంవత్సరం నలభై ఆరు ఫ్యాటల్ యాక్సిడెంట్స్ అయ్యాయి. అది అట్లాగే నూట పది సీరియస్ యాక్సిడెంట్స్ అయ్యాయి. గత మూడు సంవత్సరాలు సింగరేణి సంస్థలు కనుక చూస్తే రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో ఐదు ఫ్యాటల్స్, తొంభై ఆరు సీరియస్, అట్లాగే నూట పన్నెండు రిపోర్టబుల్ యాక్సిడెంట్స్ అయ్యాయి. మనము గత మూడు సంవత్సరాల నుంచి సంస్థలో మూడు సంవత్సరాల క్రితం సంస్థలో సేఫ్టీ మేనేజ్మెంట్ ప్లాన్ ఇంట్రడ్యూస్ చేసుకున్నాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక యాక్సిడెంట్ కాకుండా ఉండాలంటే అన్సేఫ్ కండిషన్ కానీ అన్సేఫ్ యాక్ట్ కానీ అయినప్పుడే, అన్సేఫ్ కండిషన్ ఉన్నా అన్సేఫ్ యాక్ట్ కనుక చేసినా కానీ యాక్సిడెంట్ అవకాశం ఉంటుంది. అన్సేఫ్ కండిషన్ అవాయిడ్ చేసే ఉద్దేశంతో ఇంతకుముందు ఫేస్లో మనం లాడీస్లో పెట్టేవాళ్ళం, దాని ప్లేస్ ఎస్డిఎల్ పెడుతున్నాం. అంటే ఆల్మోస్ట్ ఫేస్లో వర్క్మెన్ ఎక్స్పోజర్ అనేది టెన్ పర్సెంట్కి తగ్గించాం, నైంటీ పర్సెంట్ అవాయిడ్ చేశాం. అట్లాగే రూప్ సపోర్టింగ్లో కానీ, రూప్ బోటింగ్లో కానీ, సైడ్ సపోర్టింగ్లో కానీ, తర్వాత ఎవ్రీవేర్, తర్వాత టూల్స్ ఇవ్వడంలో కానీ అన్ని వర్క్మెన్కి అన్ని రకాలుగా చర్యలు తీసుకొని యాక్సిడెంట్ కావాలని కనుగొనే ఏ ఒక్క పరిస్థితి లేకుండా కంపెనీలు చేశాం. అట్లాగే మరి డే టు డే పని చేయడంలో పని మొదలుపెట్టే ముందు ఆయా పనికి సంబంధించి అవగాహన పెంపొందించే ఉద్దేశంతో, దాన్ని ప్రతిరోజు పునశ్చరణ చేసే ఉద్దేశంతో సేఫ్టీ మేనేజ్మెంట్ ప్లాన్ తయారు చేసుకొని as per regulation one nought four ప్రతి యాక్టివిటీకి సంబంధించి మనం షిఫ్ట్ మీద చదువుకుంటూ ఉన్నాం. రియల్గా మనం ఏవైతే చేస్తా ఉన్నాం, డిజిటల్గా చేస్తూ ఉన్నామో దానికి Secretary Government of India Minister of Coal నుంచి కూడా అప్రిషియేషన్ వచ్చింది అందింది. ఈ సందర్భంగా మనస్ మనసు అందరినీ మనస్ఫూర్తి అభినందిస్తూ ఉన్నాను. అయితే ఈసారి మొదటగా ఈ పక్షోత్సవాల సందర్భంగా మూడు యాక్టివిటీస్ సపరేట్గా యాడ్ చేశాం ఈసారి థ్రస్ట్ ఏరియాస్లో. ఒకటే ఫస్ట్ ఎయిడ్. ముఖ్యంగా ఏంటంటే అనుకోని కారణం వల్ల ప్రమాదం కనుక జరిగితే ప్రమాదం జరిగిన మనిషికి ఇమ్మీడియట్గా కనుక తగు విధమైన ప్రథమ చికిత్స కనుక అందిస్తే ఆ గాయం అన్నది సీవియారిటీ తగ్గి అది ప్రాణాపాయ స్థితికి పోకుండా ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించి ఈసారి మొదటిసారిగా ఫస్ట్ ఎయిడ్ కూడా సపరేట్ దీంట్లో ఒక భాగంగా పెట్టాం. తర్వాత ఇంకోటి ఏంటంటే ఓపెన్ కాస్ట్ సంబంధించి డంప్ సంబంధించి కూడా ఒక సేఫ్టీ సంబంధించి ఒక చర్య తీసుకుంటున్నాం. అట్లా ముఖ్యంగా ఎక్స్ప్లోజివ్స్, ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఏమవుతుందంటే ఒకరికో ఇద్దరికో ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కానీ ఏదన్నా కారణం వల్ల ఎక్స్ప్లోజివ్ హ్యాండ్లింగ్లో కనుక చిన్న మిస్టేక్ జరిగితే అది చాలా డేంజరస్ అవుతుంది. దానివల్ల ఎక్కువ మంది ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది, ఎక్స్పోజర్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి safe handling of explosives and blasting practice కూడా సపరేట్గా సార్ థ్రస్ట్ ఏరియాలో చేర్చడం జరిగింది. ముఖ్యంగా మీకు తెలిసే ఉంటుంది, ఈ మధ్య కాలంలో వెస్ట్ బెంగాల్లో ఒక ఎండిఓ ప్రాజెక్ట్లో ఎస్ఎంఎస్ సంబంధించి ఎక్స్ప్లోజివ్ హ్యాండ్లింగ్ హ్యాండ్లింగ్ చేస్తున్నప్పుడు ఆరుగురికి ప్రాణాపాయమైన ప్రాణాపాయ యాక్సిడెంట్, ఫ్యాటల్ యాక్సిడెంట్ జరిగింది. దానివల్ల గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ డీజీఎంఎస్ డీజీఎంఎస్ ఆఫీస్ వాళ్ళు కానీ దీనిపైన సరి అయిన ఒక అవగాహన కల్పించడానికి ఒక చర్య తీసుకోమన్నారు. కాబట్టి ఈసారి సేఫ్టీ ఫోర్ట్ నైట్లో ఆ దాన్ని కూడా సపరేట్ ఒక అంశంగా మనము చేర్చడం జరిగింది. నాకు మీ మేనేజర్ చెప్పారు, మైన్ని చాలా చాలా చక్కగా సేఫ్టీ వీక్ ఇన్స్పెక్షన్ తయారు చేశారని చెప్పారు. మీరు సార్లు అడిగే, కమిటీ వారు అడిగే ప్రశ్నలకు చాలా చక్కగా సమాధానం చెప్పండి. మీ మైన్కు మంచి ప్రైజులు రావాలని, అట్లాగే ఈ గని చాలా చక్కగా అభివృద్ధి పదంలో నడవాలని, మీ అందరూ మీ మీ అనుకున్న పనులన్నీ సంపూర్తిగా కావాలని ఆ భగవంతుడు, ఆ దుర్గమ్మ తల్లి మీకు అందరికీ ఎప్పుడూ అండగా ఉండాలని ఆకాంక్షిస్తూ, ముఖ్యంగా ఇంత చక్కటి కార్యక్రమానికి నన్ను కూడా పిలిచి ఈ కార్యక్రమంలో మాట్లాడడానికి నాకు కూడా అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చేస్తూ ముగిస్తాను. జై హింద్, జై సింగరేణి, జై జై సింగరేణి. Thank you.
ఈ ప్రోగ్రాంకి హాజరైనటువంటి జిఎం సేఫ్టీ శ్రీ చింతల శ్రీనివాస్ గారికి, అలానే ఈ ఏరియా రథసారథి జిఎం శ్రీ రాజేశ్వరరెడ్డి సార్ గారికి, Ramagundam region safety G M Gupta sir గారికి, యూనియన్ గుర్తింపు సంఘ యూనియన్ ప్రతినిధులు గారికి, ఈ పిట్ సెక్రటరీ, ఈ మైన్ పిట్ సెక్రటరీ, మా తనిఖీ బృంద సభ్యులందరికీ, ఈ గని యువ సింగరేణియన్స్, మహిళా సింగరేణియన్స్ మీ అందరికీ, ప్రింట్ అండ్ మీడియా ఇక్కడ విచ్చేసినటువంటి అందరికి కూడా శుభోదయం. యాభై ఐదవ రక్షణ పక్షోత్సవాల శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. చాలామందికి తెలిసిందే, ఎనభై తొంభై దశకంలో సింగరేణి మైన్స్ బంద్ అయ్యి తడబడుతున్న సల్లిలో ముందుగా నేనుంటానని కాకతీయ గని నామధేయంతో KTK one అనే పేరుతో ఉన్న ఈ గనిలో మీరందరూ పనిచేస్తున్న ఈ సందర్భంలో నన్ను మీరందరూ కూడా చాలా చక్కగా మా తనిఖీ బృందాన్ని అందరినీ కూడా ఆహ్వానం పలుకుతూ ఈ యాభై ఐదవ రక్షణ రక్షణ పక్షోత్సవాల సందర్భంగా మీరు చాలా ఉత్సాహంగా పాల్గొన్నది చాలా కనిపిస్తుంది. అందుకు మీ అందరికి కూడా అభినందనలు. అయితే మీ ఏరియాకు రాజేశ్వరుడు శివుడు, అతనికి తోడుగా తిరుపతి తిరుమలేశుడు, అతనికి వీళ్ళిద్దరికీ సమన్వయం చేస్తూ వెంకటరమణుడు, మా అందరికీ కూడా తనిఖీ వాళ్ళ సమన్వయం ఎట్లుందో అని మమ్మల్ని పంపించిన శ్రీనివాసులు శ్రీనివాసుడు, దానికి మా అందరినీ సమన్వయం చేసిన నారాయణుడు, మా అందరికీ ఇచ్చేసిన వెంకటేశ్వరుడు, మా అందరినీ ఇచ్చేసిన బలరాముడు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఒక మనిషి రక్షణగా ఉండాలన్నా, ఏమన్నా సరే డిసిప్లిన్గా ఆరోగ్యంగా ఉండాలన్నా భయం, భక్తి, గౌరవం ఈ మూడు ఖచ్చితంగా ఉండాలి. ఈ మూడు సమయంతో ఉంటేనే రక్షణలో మనం ముందుంటాం. అంటే భయం ఉన్నప్పుడు ఏం చేస్తాము? ఏదన్నా ప్రమాదకరమైంది కానీ ఇబ్బందికరమైంది కానీ మనం ముందుకెళ్తామా? వెళ్ళం. భయం ఎప్పుడు వస్తుంది? తెలియకపోతే భయం వస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలి? తెలుసుకోవాలి, నేర్చుకోవాలి. రెండోది భక్తి, గౌరవం. ఇవి రెండు కూడా ఎప్పుడు మన పై వాళ్ళ చెప్పిన సూచనలు, రక్షణ సూత్రాలు ఇవన్నీ వినాలి. సో భయం, భక్తి ఈ రెండింటితో కూడిన సలహాలు, సూచనలు తెలుసుకోవడము, ఇవన్నీ సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్ళాలి. ఈ సమన్వయాన్ని తనిఖీ చేయడంలో ఫస్ట్ ఫస్టే మీరు ఇంప్రెషన్ కొట్టేశారు. ఆ సమన్వయం ఎంత ఉండాలంటే ఇందాక మీ మేనేజర్కు మీరందరూ హర్షధ్వానాలతో చేస్తేనే అయిపోయింది. ఎంత సమన్వయం మీకు మీ అందరికి ఉందనేది మాకు క్లియర్గా తెలిసింది. రక్షణలో మీరు ఎట్లా ఉన్నారు, రక్షణ ఉత్పత్తిని రెండు ఎట్లా చేసి సమన్వయం చేస్తున్నారు అనేది. అలానే మనకి సింగరేణి మనకేం కావాలా? రక్షణతో కూడిన ఉత్పత్తి. ఇవి రెండు కూడా రెండు కళ్ళు, రెండింటిని ఒకదానికి ఒకటి ఏ కన్ను కావాలంటే ఏం చెప్తాం? ఏది చెప్పలేం, రెండు కావాల్సిందే. అందులో మొదటగా ఏది? రక్షణ. కాబట్టి రక్షణ ఖచ్చితంగా ఉండాలి. ఆ రక్షణ మనము ఏ విధంగా చేస్తున్నాం? మనము మనకి సంబంధించిన ఎస్ఓపీలు, మిషనరీలో ఉన్న సేఫ్టీ ఫీచర్సు, మనం పనిచేయడానికి ముందు ఏమేం కావాలో తెలుసుకోవడం, రక్షణ, శిక్షణ, తర్వాత ఏమేమి సేఫ్టీ పద్ధతులు ఉన్నాయో అవన్నీ తెలుసుకోవడము, ప్రమాదాలకు సంబంధించిన అంతకుముందు ప్రమాదంలో ఎక్కడ పొరపాటు పడ్డాం, దానికి సంబంధించిన ఏమేమి నివారణ చర్యలు ఉన్నాయి అవన్నీ తెలుసుకోవడము, ఇవన్నీ తెలుసుకొని మనం చెయ్యాల. అది చెయ్యాలంటే మనమందరం బాధ్యులుగా, బాధ్యతగా ఫీల్ అవ్వాలి, మనమందరం అనుకోవాలా. దానికి టీం వర్క్, మనమందరం జట్టుగా ఉండాలి, తెలుసుకోవాలి. ఇవన్నీ చేస్తేనే మనకు రక్షణ ఖచ్చితంగా మనకి రక్షణ ఉంటుంది. ఆ రక్షణ వల్ల మనకు మనము రక్షించబడతాం, మన తోటోళ్ళు రక్షించబడతాం, మన కుటుంబ సభ్యులు సంతోషంగా ఉంటారు, మనల్ని చూసి వేరే గనోళ్ళు, సింగరేణి మొత్తం కూడా రక్షణతో ఉంటుంది. కాబట్టి మనమందరము రక్షణ అనే దాన్ని ఎప్పుడు కూడా మరవద్దు. రక్షణే ప్రథమం, రక్షణే ముందు, రక్షణే సర్వదా. కాబట్టి రక్షణ అనేది చాలా ముఖ్యమైనది. సింగరేణి నూట ముప్పై ఐదు సంవత్సరాల అనుభవం గల్లా యువ సింగరేణి మనది. నూట ముప్పై ఐదు సంవత్సరాల అనుభవం గల్లా యువ సింగరేణి రక్షణతో అయితది అనే నూట ముప్పై ఐదు సంవత్సరాల రక్షణతోటి రక్షణ సంస్కృతిని కాపాడుకుంటూ వస్తున్న పక్కా సాధ్యం. రక్షణ ఫాలో అవ్వాల్సిందే మనం. ఎందుకు అంటే ఇప్పుడు ఇంకా మనకి ఈజీ అవుతుంది. ఎందుకు అంటే ఇప్పుడున్న యువ సింగరేణియన్స్ కొత్త కొత్త టెక్నాలజీ మీకు అందరికీ తెలిసిందే కదా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ, రోబోటిక్స్, అన్ని కొత్త కొత్త టెక్నాలజీ తోటి సింగరేణిలో సేఫ్టీ ఇంకా ఇంప్రూవ్ అవుతుంది. సో సింగరేణికి సంబంధించిన భవిష్యత్తు గురించి కానీ, సింగరేణికి సంబంధించిన రక్షణ గురించి కానీ, సింగరేణికి సంబంధించిన ఉత్పత్తి గురించి కానీ మనం ఎప్పుడు భంగపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే యువ సింగరేణి వస్తుంది మనకు. ఈ యాభై ఐదవ రక్షణ పక్షోత్సవాల్లో మీరు ఇంత ఉత్సాహంగా, అత్యంత ఉత్సాహంగా మీ సమన్వయం ఇవన్నీ చూస్తూ చాలా మా కన్వీనర్ కన్వీనర్ కానీ, మా తనిఖీ బృందం కానీ, మన రక్షణ ముఖ్య అధిపతి మేమందరం కూడా చాలా సంతోషిస్తున్నాము. కాబట్టి ఈ సందర్భంగా మీరందరూ నాకు ఈ అవకాశాన్ని, మాట్లాడే అవకాశాన్ని ఇచ్చినందుకు మీ అందరికి కూడా కృతజ్ఞతలు. Thank you, thank you very much.
గారు సపోర్ట్ మీరు యాక్సిడెంట్ ఫ్రీ వర్కర్ గా నియమించడం జరిగింది. మీ యొక్క కరతాళ ధ్వనుల మధ్య ఆయనకు ప్రైజ్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఇంకోటి ఏంటంటే గత మూడు సంవత్సరాల నుంచి అనివార్య కారణం వల్ల మనం ఒక డయాస్ ఫంక్షన్ లాగా ట్రైన్ చేయలేకపోయాం. కానీ ఈ సంవత్సరం ఈ పక్షోత్సవాల అయిపోగానే ఖచ్చితంగా చాలా చక్కగా ఏరియాలో బ్రహ్మాండంగా అరేంజ్ మనం ఫంక్షన్ చేద్దాం. దీనివల్ల ఏంటంటే దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ సంవత్సరము చేస్తున్న యాన్యువల్ ఫోర్ట్ నైట్ లో చేసినటువంటి safety_fortnite చేసిన ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ మనసులో ఉంచుకొని ఈ సంవత్సరం పాటు వచ్చే సంవత్సరం పాటు తర్వాత కూడా ఏ విధమైన ప్రమాదానికి కూడా గురి గురి కాకుండా మన మెయిన్ ఉద్దేశం ఏంది, జెడ్ఏపి జీరో యాక్సిడెంట్ పొటెన్షియల్ సాధించడంలో అందరూ సఫలీకృతులు కావాలని ఆకాంక్షిస్తూ ముఖ్యంగా KT one and one A అధికారులు, సూపర్వైజర్లు, ఉద్యోగస్తులు, యూనియన్ నాయకులు, అట్లాగే ముఖ్యంగా సేఫ్టీ కమిటీ మెంబర్స్ అందరికీ, అట్లాగే నూనె నూనె నర్సయ్య గారు మీ మీ అందరినీ మనస్ఫూర్తిగా నేను అభినందిస్తా ఉన్నాను. ఇదే స్ఫూర్తిని కొనసాగించి ఈ సంవత్సరం కూడా మీరు బహుమతి సాధించాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. Thank you, thank you.
S K Dubey గారు, ఎస్కే దూబే గారు సెకండ్ ప్రైజ్ సాధించడం జరిగింది. మరియు సెకండ్ ప్రైజ్ డి శ్రీకాంత్ గారు, డి రవీందర్ గారు, సెకండ్ ప్రైజ్ సిద్ధంగా ఉండవలను.
Very good.
Support and రిలీఫ్ వాళ్ళు రెడీగా ఉన్నారు. డి సతీష్ గారు, కె సాగర్ గారు, గారు డి అంజయ్య గారు, మన కట్టా శ్రీధర్ సార్ గారిని మరియు సెకండ్ ప్రైజ్ సాధించినటువంటి బి దేవ బి దేవ.